మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలి అన్న నినాదంతో పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన రేవంత్ రెడ్డి పాలనపైనే ఫుల్ ఫోకస్ పెట్టారు. పీసీసీ చీఫ్గా విమర్శలు, ఆరోపణలు ఎదుర్కొన్న రేవంత్ రెడ్డి సీఎంగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి ఇటు కాంగ్రెస్ నేతల్ని, ఇటు ప్రతిపక్ష నేతల్ని కలుపుకొని పోతూ వరుస సమీక్షలతో దూకుడు కొనసాగిస్తున్నారు.
తెలంగాణ సీఎంగా బాధ్యతలు చేపట్టాక రేవంత్ రెడ్డి పాలనపై స్పెషల్ ఫోకస్ పెట్టారు. పీసీసీ చీఫ్గా ఉన్న సమయంలో బీఆర్ఎస్తో పాటు ఎంఐఎం, బీజేపీ నేతలపై తీవ్రస్థాయిలో విమర్శలు చేసేవారాయన. కానీ సీఎం అయ్యాక రేవంత్ రెడ్డి విమర్శలు, వివాదాలకు ఫుల్ స్టాప్ పెట్టేశారు. వరుస సమీక్షలతో బిజీ బిజీగా ఉంటూనే అటు కాంగ్రెస్ నేతల్ని, ఇటు ప్రతిపక్ష నేతల్ని కూడా కలుపుకొని వెళ్తున్నారు. యశోద ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న మాజీ సీఎం కేసీఆర్ను పరామర్శించిన సీఎం రేవంత్ రెడ్డి కేసీఆర్ ఆరోగ్య పరిస్థితి గురించి డాక్టర్లను అడిగి తెలుసుకున్నారు. కేసీఆర్ వైద్యం కోసం అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని సీఎస్ను ఆదేశించారు. ప్రజల పక్షాన అసెంబ్లీలో కేసీఆర్ మాట్లాడాల్సిన అవసరం ఉందన్నారు రేవంత్ రెడ్డి. అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఎంఐఎం ఎమ్మెల్యే అక్బరుద్దీన్, రేవంత్ రెడ్డి మధ్య డైలాగ్ వార్ కొనసాగింది. కానీ ఎన్నికలు ముగిశాక సీన్ పూర్తిగా మారిపోయింది. ప్రస్తుత అసెంబ్లీలో కాంగ్రెస్, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు 7-8 సార్లు గెలిచిన వాళ్లున్న ప్రొటెం స్పీకర్గా 6 సార్లు గెలిచిన ఎంఐఎం ఎమ్మెల్యే అక్బరుద్దీన్ ఓవైసీ వైపే మొగ్గు చూపింది రేవంత్ సర్కార్. ఇలా ఉంటే గ్రేటర్ హైదరాబాద్ సమస్యలపై సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష చేశారు. అందులో కూడా రేవంత్ రెడ్డి పక్కనే కనిపించారు అక్బరుద్దీన్. తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి సీఎం రేవంత్ రెడ్డి ఫోన్ చేశారు. తెలంగాణకు రావాల్సిన నిధులు, ఇతర అంశాలపై చర్చించారు. పరస్పరం సహకారం ఉండాలని, కేంద్ర పెద్దలతో సమావేశం ఏర్పాటు చేసేలా చొరవ చూపాలని కిషన్ రెడ్డిని కోరారు రేవంత్ రెడ్డి. పీసీసీ చీఫ్గా ఉన్న సమయంలో ఎన్ని విమర్శలు చేసినా అభివృద్ధి విషయంలో మాత్రం అందరినీ కలుపుకొని వెళ్లడం రేవంత్ రెడ్డి స్టైల్ ఆఫ్ రూలింగ్గా కనిపిస్తోంది.